అందరికీ నమస్కారం. ముందుగా భాస్కర్ నాకు బొమ్మరిల్లు ముందు నుంచి, బొమ్మరిల్లు భాస్కర్ కాకముందు నుంచి తెలుసు. అందుకని తనతో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లందరికీ ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను.
ఎందుకండి?
వాళ్ళని అడగండి, చెప్తారు. ఎండిపోయిన స్కెల్టన్స్ లాగా అట్లా ఉంటారు కొంతమంది.
ఎందుకు ఇందాక వచ్చిన వాళ్ళందరూ కళకళలాడుతూ బాగానే ఉన్నారు.
24/7 వాళ్ళకి హాలిడేస్ కానీ, పండగలు కానీ, పబ్బాలు కానీ, పుట్టినరోజులు కానీ ఉండవు. 24 గంటలు వాళ్ళకి పనే. అవునా కదా? అసిస్టెంట్ ఉంటారు, చెప్తారు కదా. పడుకోనివాడు మామూలుగా ఉండదండి అసలు. డీప్ ఫ్రై, డీప్ ఫ్రై అసలు ఛాన్స్ లేదు అసలు. భాస్కర్ ఇవన్నీ మాట్లాడుకున్నా సరే భాస్కర్ నుంచి చాలా నేర్చుకున్నాను నేను. రైటింగ్ స్కిల్స్ కానీ చాలా డిస్కస్ చేసేవాళ్ళం. బొమ్మరిల్లు ముందు నుంచి పనిచేశాను, పరుగు కంప్లీట్గా పనిచేశాను. తనతో ట్రావెల్ చేయటం కానీ, నా వేరే కథలు రాసిన తనకి చెప్పటం కానీ, Bhaskar is a very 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 good writer and director, no doubt about it. అంటే I'm very heartfully saying it. ఎవరు ఏ కథ రాసుకున్నా భాస్కర్ దగ్గరికి వెళ్తే మన కథ పూర్తయిపోతుంది. అంత బాగా కష్టపడతాడు కథ మీద. వేరే వాళ్ళ కథలు కదా అంత అంత కమిటెడ్గా ఉంటుంది. It is more committed to cinema than himself. ఆ తర్వాత Siddhu, my dear star boy. నేను కథ ఎలా ఉన్నా, సినిమా ఎలా ఉన్నా, పాటలు ఎలా ఉన్నా, సిద్ధు జొన్నలగడ్డ ఉంటే సినిమాకి వెళ్తా. మీరందరూ వెళ్తారు లేదా? Siddhu Jonnalagadda is a man, is a star, is a story, is a director, is a producer, everything. నాకు సిద్ధు ఉంటే హీరోయిన్ కూడా అక్కర్లా. కానీ మాకు బోనస్గా బేబీ వచ్చింది. అదే కావాలే తెలుసు, ఆయనకి కూడా కావాలనుకోండి. సిద్ధు జొన్నలగడ్డ లాంటి actor, once in a generation actor, it's not ఊరినే ఎదురుగుండా ఉన్నాడని చెప్పట్లా. ఎందుకంటే స్క్రీన్ మీద ఎంతమంది ఉన్నా మన కళ్ళు అతని మీదకే వెళ్తున్నాయంటే అతను స్టార్. సిద్ధు జొన్నలగడ్డ స్క్రీన్ మీద ఉంటే మనం ఎవరిని చూడం, ఇంకా తన్నే చూస్తాం. తను ఇప్పుడు ఏం మాట్లాడతాడు, తను ఇప్పుడు ఏం చేస్తాడు, ఏం కదులుతాడు, ఎలా కదులుతాడు, దేన్ని పట్టుకుంటాడు, ఇదే అట్రాక్ట్ చేస్తున్నాడంటే is a big star. And on 10th we're going to watch a star movie from Jack and from my most dearest producer Bhogal Prasad garu. ఆయన సీనియర్ ప్రొడ్యూసర్స్లో సీనియరు, వాళ్ళ అబ్బాయి జూనియర్ ప్రొడ్యూసర్స్లో సీనియరు. వాళ్ళిద్దరూ కలిసి ఎన్నో మంచి సినిమాలు ఇచ్చారు మనకి. And again I'm very very sure that they are going to deliver is a big hit. And this April 10th I'm sure. మా బేబీ వైష్ణవి ఉంది ఇక్కడ. అమ్మ, నీ ఫిలిం పెద్ద హిట్ బేబీ. అగైన్ ఈ సినిమా కూడా నువ్వు లక్కీ చామ్ అవ్వాలి, చాలా పెద్ద సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much for everyone. Siddhu fans, Bhaskar fans, SVCC ఫ్యాన్స్తో పాటు సుమ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను.